మొత్తానికి అయితే మీరన్నట్టు ఎప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కూడా ఇప్పుడు ఒక బ్రేక్ వచ్చింది. టేక్ ఆఫ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇది నెక్స్ట్ లెవెల్‌లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Charan Arjun గారు. సో, Charan Arjun అనే వ్యక్తి ఇప్పటి వరకు ఇప్పుడు మీరన్నట్టు విమానం అనేది మీకు మొదలైంది. సో
విమానం తర్వాత ఇప్పుడు ఒకటి సినిమా వస్తుంది సార్, లగ్గం అని.
లగ్గమని మొన్న స్టార్ట్ అయింది కదా అది.
ఆ సినిమా గురించి మీకు చెప్పాలి అది, ఎందుకంటే నేను అదే మనుషుల్ని సంపాదించుకోలేకపోయానన్నానే.
హ్మ్. అవును.
సో Samuthirakani గారి తర్వాత రమేష్ చెప్పాల గారు ఎంత అంటే ఒక డైరెక్టరు ఆ సినిమాకి మంచి ప్రొడ్యూసర్ ఉన్నారు, మంచి సినిమాది, వాళ్ళు ఏ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయినా తెచ్చుకునేంత బడ్జెట్ ఉంది వాళ్ళకి.
రమేష్ చెప్పాలా. అవును. అవును.
కానీ ఆయన నా కోసం ఫైట్ చేసి, నువ్వు ఈ 6 పాటలు ఉంటే సినిమాలో 6 పాటల్ని ఒరిజినల్ కంటెంట్స్ చేసావు, ఏ పాటను కూడా ఎక్కడ కాపీ చేసుకోలేదు, ఎక్కడ తీసుకోలేదు మనం.
హ్మ్. యెస్.
ఇంత కమర్షియల్గా చేసే మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ ఉండకూడదు, నువ్వు 100 కోట్ల సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలా, దానికి అవ్వడం కోసం నా సినిమా నీకు ఎట్లా ఉపయోగపడుతుందో చూసుకో, నీకు ఏ సింగర్ కావాలి, ఏ రైటర్ కావాలి, ఏ ఇన్స్ట్రుమెంటేషన్ కావాలి, ఇవన్నీ నేను ఇస్తాను అని నాకంటే ఎక్కువ తపన పడుతున్నాడు రమేష్ చెప్పాల్ గారు.
హ్మ్. హ్మ్. సూపర్బ్. హ్మ్.
సో అంటే నేను అంతకుముందు బాధపడ్డాను కానీ నా కోసం ఎవరు లేరే అని, ఇప్పుడు ఒక్కొక్కరు ఇలా ఈ స్థాయిలో నాకు అండగా ఉండడంతో నాకు చాలా ఆనందం వేసింది.
హ్మ్. హ్మ్.
మీరు లగ్గం సినిమా చూస్తే విమానంలో నాకు అంత అవకాశం రాలేదు, అంటే ఎమోషనల్గా చేయడానికి ఉంది.
Yes. Yes.
లగ్గంలో 3-4 పాటలు 3 రంగుల జెండాలాగానే ఉంటాయి, full డ్యాన్సులు ఉంటాయి, మంచి సినిమా అవుతుంది.
Commercial okay.
బయోపిక్ ఒకటి Samuthirakani గారిదే గుమ్మడి నర్సయ్య అనే సినిమా జరుగుతుంది.
Yes. Yes. Yes.
So అదొకటి. అంటే ఇవన్నీ కొంచెం కాన్సెప్ట్ ఓరియంటెడే.
Gummadi Narasayya. హ్మ్.
కమర్షియల్ సినిమాలు ఇంకా కొంచెం లగ్గంలో కొంత ఉంటుంది పాటలు, కానీ ఫుల్ కమర్షియల్ సినిమాలు ఇంకా నెక్స్ట్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఏదో Pawan Kalyan గారికి కూడా ఏదో మీరు టాక్స్ అని వినిపిస్తుంది.
Pawan Kalyan గారు పర్సనల్ సాంగ్ ఒకటి జనసేన దాని సాంగ్ ఒకటి చేస్తున్నారు, చూడాలి సినిమాది కూడా.
హ్మ్. హ్మ్. సో, అంటే ఇప్పుడు Revanth Reddy గారు సినిమా ప్రొడ్యూసర్ కాదు కాబట్టి అక్కడితోనే ఆగిపోయింది. Pawan Kalyan గారి సినిమాలు కూడా ఉన్నాయి కాబట్టి
అంతే. అంటే నాకు మెగా ఫ్యామిలీతో ఆ రచ్చప్పుడు ఆ రోజులలోనే ఆ డిల్లక్ డిల్లక్ పాటతోనే నాకు ఒక తెలియని అనుబంధం అయితే వచ్చింది.
మీకు మంచి యాహ్!
కరోనా టైంలో చిరంజీవి గారు నా కోసం మాట్లాడడం, కలవమని ఆ మసీదులో ఆయనకు పాట చేశాను నేను, 2 పాటలు చేశాను చిరు సంజీవని.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్.
సో అది ఉంది.
హ్మ్.
మెగా ఫ్యామిలీ ఎప్పుడైనా అది మనదే. చిరంజీవి గారిని చూస్తే నాకు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక కోరిక ఏంటంటే, నాకు మీ ఎదురుగా ఇప్పుడు దేవుణ్ణి దర్శనం చేసుకోరా అని తిరుపతి లాంటి దగ్గర కూడా దర్శనం చేసుకో, బ్రేక్ దర్శనం నీకు గంట సేపు అయినా చూడొచ్చు అనే అవకాశాలు నాకు 100 సార్లు జరిగాయి.
హ్మ్. హ్మ్.
తిరుపతి మెగా ఫ్యామిలీ అనుకుంటే వెంకటేశ్వర స్వామి చిరంజీవి గారు అనుకోండి, అలాగా నీకు దర్శనం చేసుకోరా, నువ్వు గంట సేపు నువ్వే చూడొచ్చు అనే అవకాశాలు 100 సార్లు వచ్చాయి నాకు.
హ్మ్.
నేను చేసుకోలే.
హ్మ్.
ఎందుకు చేసుకోలేదంటే చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి నా గురించి నేను చెప్పుకునే పరిస్థితి వచ్చినంత వరకు నేను ఆయన కలవద్దు అనేది పెట్టుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా పోయి ఉంటే చిరంజీవి గారే నాకు బ్రేక్ ఇచ్చేవాళ్ళేమో, కానీ నేను ఎందుకు పెట్టుకున్నా అంటే ఏదో ఒకటి పెట్టుకోవాలి.
యెస్. యెస్.
మన ఇంట్లో మన నాన్న దగ్గర బాబాయ్ దగ్గర ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు నేను ఏదో ఒకటి సాధించే మళ్ళీ ఇంట్లోకి వస్తా అంటాం మనం, ఒకటి కాన్సెప్ట్ ఉంటుంది కదా.
హ్మ్. ఇంట్లో కోసం <chuckles> అలా ఇండస్ట్రీలో మీరు చిరంజీవి గారిని పెట్టుకున్నారు.
మీ చిరంజీవి గారు మా ఇంట్లో మా నాన్న, మా అన్నో, మా పెదనాయనో, మా తమ్ముడు, లేకపోతే మా అన్ననో ఒక ఉంటుంది కదా, అలాంటి ఒక బంధం చిరంజీవి గారిని చూస్తే నాకు.
యెస్. హ్మ్. హ్మ్.
సో నేను ఒకటే ఏమనుకున్నా అంటే ఎప్పుడు చిరంజీవి గారు ఎదురు పడితే, ఏ చరణ్ నీ ఆ పాట విన్నానయ్యా నీ సూపర్ ఉంది, లేకపోతే ఈ పాట విన్నానయ్యా నీ సూపర్ ఉంది అనే మాట వచ్చిన రోజు నేను గెలిచినట్టు.
హ్మ్.
నా ఫైనల్ గోల్ అది. సో అది వచ్చిందా రాలేదా, నన్ను గుర్తుపడతాడా, నా ఫేస్ ఆయనకు తెలుసా లేదా ఏమో తెలీదు. అప్పుడే నేను ఆయన కలవాలని పెట్టుకున్నాను. ఎన్నోసార్లు అవకాశం వచ్చినా కలవలే.
యెస్.
రచ్చ ఆడియో ఫంక్షన్లో చిరంజీవి గారు నా ముందే కూర్చున్నారు, నేను వెనకే కూర్చున్నాను. సురేష్ కొండేటి గారు వచ్చి నేను పరిచయం చేస్తుందా అని తీస్తుంటే వద్దు పరిచయం చేసుకున్నానంటే ఇంక నేను ఫెయిల్ అయినట్టే, నేనేం ఆయన గుర్తుపట్టాలి.
ఆయన గుర్తుపట్టాలి.
అలాగా చరణ్ అని నా పేరుతో సహా మేర్ రమేష్ గారికి మెసేజ్ పెట్టారు. ఆయన దృష్టిలో నేనున్నా.
యెస్. యెస్.
ఆ కలయిక మొదటి రోజు కలయికే ఇక నా జీవితంలో ఆస్కార్ అవార్డు తీసుకున్నంత.
అదే టైం రావాలి. టైం వచ్చిన రోజున అది కూడా నెరవేరుతుంది. మీరు అన్నట్టు ఇప్పుడు చిరంజీవి గారు కూడా వరుస పెట్టి సినిమాలు చేస్తున్నారు కాబట్టి మీరు అన్నట్టు మెగా ఫ్యామిలీలో మొత్తం అందరూ ఫామ్లోనే ఉన్నారు. ఇప్పుడు ఒకరితో మొదలైతే అందరికీ రాసే అవకాశం కూడా రావచ్చు యాక్చువల్గా. సో మొత్తానికి Charan Arjun గారు మీరు ఎన్నాళ్ళు పడిన కష్టానికి ఇప్పుడు ఒకటి కష్టాలను తీరి ఇప్పుడు గుర్తింపు అనేది మొదలైంది కాబట్టి ఆ గుర్తింపు తారాస్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి.
Thank you.
Wish you all the best Charan గారు. మళ్ళీ ఇంకోసారి కలుద్దాము, కలిసి పూర్తిగా మీ లైఫ్ A to Z biography లాంటిది ఒకటి తయారు చేద్దాము.
<laughs> తప్పు.
ప్రస్తుతానికైతే మీరు Moodu Rangula Jenda సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే పెద్ద పెద్ద సినిమాలు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఈ 2024 అనేది మీకు మరిన్ని అవకాశాలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.